ఆపు. ఇప్పుడు ఎవరనుకున్నావు? AP police perfect.
AP police పర్ఫెక్టే, ఏపీకి ఈసీఎంఏ పెర్ఫెక్ట్ కాదు.
ఏయ్, నువ్వు ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు. అవన్నీ కాదు కానీ ఆర్సీ, పొల్యూషన్, లైసెన్స్ అన్నీ ఉన్నాయా?
ఆర్సీ ఉంది, లైసెన్స్ ఉంది, పొల్యూషన్ ఉంది. మరి మీ దగ్గర రాజధాని ఉందా?
అంటే అంతేగాని.
నెక్స్ట్ నేను సీఎం అయితే మందు కనిపించడమే కాదు, మందు అనే పేరు వినిపించకుండా చేస్తాను. భలే చెప్తాడు అన్న కామెడీగా స్టేజ్ మీద, కానీ ఏమీ చేయడు. మా నాన్న దయ వల్ల మందు కిరాణా షాపుల్లోనే కాదు, కిల్లి కొట్లో కూడా దొరుకుతుంది. అక్కడే క్వార్టరేసి వచ్చా.
420 వచ్చిందిరా. ఎంత తాగావురా నువ్వు?
ఇక్కడ సీఎం 420, ఇక్కడ మందు తాగితే కూడా 420 వచ్చిందిరా. మళ్ళీ గ్రేట్ కదరా. 225 రూపీస్ క్వార్టర్ తాగితే 420 వచ్చింది. వస్తే 200 రావాలి, లేకపోతే 225 రావాలి. 420 ఎలాగొచ్చింది అంటే అన్న అక్కడ మందే కాదు, మిషన్లు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాడు కదా. అందుకే మందు రేట్లుగా మిషన్లలో రీడింగ్లు కూడా పెరిగిపోతున్నాయి.